హాయ్ అండి, good evening good evening to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చాలామంది కాల్స్ వచ్చాయి, మీరు రోజు విటమిన్స్ వేసుకుంటున్నారు కదా, కొన్ని విటమిన్స్ గురించి అడగడం జరిగిందండి. అందులో నేను అన్నీ చెప్పకపోయినా కొన్ని విటమిన్స్ గురించి చెప్పాలని ఈరోజు మేము ముందుకు వచ్చాను. అందులో ముఖ్యమైనది మన శరీర భాగాలన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటండి, అది ఉంటేనే మనం ఏదైనా చేయగలం, ఏదైనా ముందుకు ఒక స్టెప్ వేయగలం. ఏంటి చెప్పండి? I. Okay, మన కన్నుకు కూడా మంచి ఆహారం కావాలి. మన మన కంటి చూపు బాగా మెరుగవ్వాలంటే ఏంటి, రెటీనా పవర్ అనేది మంచిగా ఉండాలి. సో దానికి సంబంధించిన ఆక్యులర్ డిఫెన్స్ మాట ఇది. ఇదేంటంటే I health అండి. ఇదేంటంటే మనం రోజు రోజుకొక విటమిన్ చొప్పున మనం వేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇది వేసుకుంటే మన కన్ను చాలా చక్కగా రెటీనా పవర్ పెరిగి మంచిగా కనిపిస్తూ ఉంటుంది. చాలామందికి చూడండి, డాక్టర్స్ ఆపరేషన్ అయితే చేస్తారు కానీ మీకు సక్సెస్ అవుతుందో లేదో మాకు తెలియదు, మీరు తినే ఆహారాన్ని బట్టే ఉంటుంది అని చెప్తారు. కొన్ని మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. కానీ మంచి పోషకాహారం అనేది తీసుకోవాలి రెటీనా పవర్ పెరగటానికి అని చెప్తూ ఉంటారు. అలాగే మా క్లయింట్స్లో ఒక ఆయనకైతే షుగర్ వల్ల కన్ను ఆపరేషన్ కూడా పడుతుంది, ఆపరేషన్ అయిన తర్వాత కూడా మీకు చూపు వస్తుందో లేదో తెలియదు అని చెప్పారు. కానీ నేను ఒక నమ్మకంతో ఇది యూజ్ చేయండి సార్ బాగుంటుంది అని చెప్పాను, ఇచ్చాను. అలాగే యూజ్ చేసిన తర్వాత మరలా చెకప్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మీకు ఆపరేషన్ కూడా అవసరం లేదని చెప్పారు. చూడండి, అంటే అంత మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. సో నేను రోజు వేసుకుంటాను, ఎందుకంటే మన ఏజ్ అయ్యే కొలది మనకి దూరంగా ఉన్న అక్షరాలు కనిపించవు కొంతమందికి, కొంతమందికి దగ్గరగా ఉండే అక్షరాలు కూడా కనిపించవు. అందుకే మన ఐ అందుకే చాలా చాలా ఇంపార్టెంట్ మన ఐ. మన ఐ కరెక్ట్గా ఉండాలంటే మనం ఏం చేయాలండి, చక్కగా I health అనేది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్, చక్కగా వేసుకోవాలి. ఓకే, చాలామంది కాల్స్ చేస్తారు కదా, మీకు ఆర్డర్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఇది ఒరిజినల్ ప్రోడక్ట్, ఆన్లైన్ ప్రోడక్ట్కి నాకు సంబంధం లేదు. ఓకే, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. అలాగే అవి ముందు బిఫోరు మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా, కొంతమంది కళ్ళలో నీళ్ళు కారటం, దూరంగా అక్షరాలు కనిపించకపోవటం, దగ్గరగా ఉండేవి కూడా బ్లర్ అవ్వటం, వాటర్ కారుతూ ఉండడం, అలా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే నేను చాలామంది నాకు చెప్పారు కాబట్టి మీకు నేను చెప్తున్నానండి. సో నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఇది ఎలా తీసుకోవాలి, ఎలా కొరియర్ చేయాలి, మీకు ఎలా పంపించాలి అనేది కూడా మీకు నేను వివరంగా చెప్తాను. Okay friends, thank you, bye bye, see you. Miss sugunashailu. Thank you.